Bakti sadhanam సమూహ సభ్యులకు నమస్కారం. ఈరోజు ఒక ప్రముఖ రచయిత, కవయిత్రి శ్రీమతి ముదిగొండ రమాదేవి గారి పరిచయం ఇంటర్వ్యూ కార్యక్రమము మనము ఈరోజు తీసుకుంటున్నాము. అమ్మ నమస్కారం రమాదేవి గారు, మీరు మీ వివరాలు, కుటుంబ వివరాలు, మీ తల్లిదండ్రుల విషయం, అలాగే మీరు ఈ సాహిత్య రంగంలోనికి రావడానికి గల కారణం ఏమిటో కాస్త వివరించండి.
ఆవిష్కరణ ఉన్నది. మా నాన్నగారి పేరు నెల్లుట్ల లక్ష్మణరావు, అమ్మ పేరు నెల్లుట్ల లక్ష్మమ్మ. మా స్వగ్రామము కట్కూరు, వరంగల్ జిల్లా. చిన్ననాటి నుండి మా ఇంట్లో అందరూ సాహిత్యాభిలాషులే. పుస్తక పఠనం నాకు చిన్ననాటి నుండే అలవాటైంది. పెరిగి పెద్దయ్యాక స్వతహాగా నేను తెలుగు ఉపాధ్యాయురాలు కావడం వల్ల, స్వతహాగా చిన్నప్పటి నుంచి సాహిత్యం పట్ల మక్కువ ఉండడం వల్ల పిల్లలతో రకరకాల సాహిత్య ప్రక్రియలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించేదాన్ని. లాక్డౌన్ సమయంలో, కరోనా వచ్చినప్పుడు లాక్డౌన్ సమయంలో రామం భజే శ్యామలం అనే సాహిత్య గ్రూప్లో నన్ను మా తోటికోడలు మణిమాల గారు చేర్చడం జరిగింది. ఆ గ్రూప్లో రామం భజే శ్యామలం గ్రూప్ అడ్మిన్ సింగీతం నరసింహారావు గారు, సరస్వతి రామశర్మ గారు, అలాగే అష్టకాల విద్యాశరణ్ గారు వీరు నిర్వహించేవారు. చాలా చక్కటి సాహిత్య వేదిక, వివిధ సాహిత్య ప్రక్రియలు అందులో వచ్చేవి. అవన్నీ చూసి నేర్చుకునేదాన్ని. అలాగే కథలు, కథానికలు వీటికి కూడా నాకు అవకాశం వచ్చి అప్పటి నుండి చిన్న చిన్న కవితలు రాయడం, కథలు రాయడం చేసేదాన్ని. మేము రాసిన కవితలను కూడా ఆ సమూహంలోని వారందరూ చూసి ప్రోత్సహించేవారు. ముఖ్యంగా నా పద్య రచనకు బీజం పడిందంటే శ్రీ కొల్లారపు గురువు గారు, కొల్లారపు ప్రకాశ్రావు గారు అనే గురువు గారు ఆన్లైన్ ద్వారా మాకు శిక్షణ ఇచ్చారు, పద్య శిక్షణ. అప్పటి నుండి నేను పద్యం రాయగలను అనే ధైర్యం నాలో పెంపొందింది. వారి శిక్షణ ద్వారా నేను పద్య రచన శతకం పూర్తి చేశాను, మగో శతకము. అది ఈ నెలలో మే నెలలో 17వ తేదీన పుస్తకావిష్కరణ ఉన్నది. వీటన్నిటికీ ఇంత ప్రోత్సాహానికి కారణము రామం భజే శ్యామలంలోని ప్రతి ఒక్కరూ సోదరులు, స్నేహితులు మరియు మా గురువు గారైన కొల్లారపు ప్రకాశ్రావు గురువు గారు, వీరందరి ప్రోత్సాహంతో నేను పద్య రచనకు శ్రీకారం చుట్టానండి.
మీరు చేస్తున్న సాహిత్య కృషికి మీకేమైనా అవార్డులు, రివార్డ్స్ లేదా ఏదైనా సంస్థల నుంచి మీకు ఇప్పటివరకు ఏమైనా అవార్డ్స్ వచ్చాయా? అలాగే తోటి కవులు మీ గురించి వాళ్ళ యొక్క అభిప్రాయం ఎలా ఉంటుంది? మీతోటి ఏమైనా పాలు పంచుకున్నారా?
అంత అవార్డ్స్ వచ్చేంత సాహిత్యం ఇంకా ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్నానండి నేను. కాకపోతే రామం భజే శ్యామలంలో ధారావాహికంగా ప్రతి వారము కథాస్రవంతిలో నేను సోమవారం నాడు కథానిక వినిపిస్తుంటాను. అందులో నాకు కథా వాగ్జరి అనే బిరుదు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు అందులో ఎంతో స్నేహభావంగా ఉంటూ నన్ను ప్రోత్సహించేవారు. సాహిత్యపరంగా కూడా ఇప్పుడిప్పుడు అడుగులు వేస్తున్న వాటి అందరి సలహాలను నేను స్వీకరించేదాన్ని. ఇక SLTA రాష్ట్ర భాషోపాధ్యాయ సంస్థ తెలంగాణ వారు ఈ మధ్యలోనే ఇటీవలనే ఒకటి ప్రోత్సాహక ఒక సర్టిఫికెట్ని భాషాంజలి పేరుతోని
మీరు తెలుగు పండిట్స్ కాబట్టి నేటి విద్యార్థులకు మీరిచ్చే సూచనలు ఏమిటి? ఆధ్యాత్మికం పట్ల మీకున్న అభిప్రాయం ఏమిటి? ఈ రెండు విషయాలను కాస్త తెలపండి.
నేటి రోజుల్లో తెలుగు నేర్చుకోవడం పిల్లలకు చాలా కష్టంగా ఉన్నది. తెలుగు మాధ్యమం తీసివేసి ఇంగ్లీష్ మీడియం చేయడం వల్ల తెలుగు అంటే మాతృభాషనే పరాయి భాషగా చూస్తున్నారు. అది చాలా బాధాకరమైన విషయము. దాని గురించి నేను ప్రాథమిక స్థాయి నుండి పిల్లలకు అక్షరాల దగ్గర నుంచి మొదలుపెట్టి హై స్కూల్ అయినా అక్షరాల దగ్గర నుంచి మొదలుపెట్టి వాళ్ళలో భాష పట్ల ఆసక్తిని పెంపొందిస్తున్నాను. తెలుగు అంటే ఒక విధమైన భయం పట్టుకుంది పిల్లలకు. మాట్లాడుతున్నారు కానీ రాయడం దగ్గరికి వచ్చేసరికి వెనకడుగు వేస్తున్నారు. ఒక 15 సంవత్సరాల క్రితం ఇలా ఉండకపోయేది. అప్పుడు తెలుగు మాధ్యమం, ఇంగ్లీష్ మాధ్యమం 2 ఉండేది. ఇప్పుడు తెలుగు మొత్తం తీసివేయడంతోని ఇంగ్లీష్ మీడియంలో ఒక సబ్జెక్ట్ తెలుగు మాత్రం ఉంటుంది. వాళ్ళకు అన్ని సబ్జెక్ట్స్ ఇంగ్లీష్‌లో ఉండి తెలుగు ఒకటే ఉండడంతో తెలుగు అంటేనే పరాయి భాషగా వేరే దానిగా చూస్తూ కష్టంగా భావిస్తున్నారు. ఆ ధోరణి పోవాలి. మన భాషను మనము కాపాడుకోవాలి. విద్యార్థులందరూ ఎంతో ఆసక్తిగా తెలుగు నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. దానికి ప్రభుత్వం కూడా తగిన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ పరంగా కూడా తోడ్పాటు ఉండాలి. తెలుగును తప్పనిసరిగా నేర్చుకోవాలని మరియు దానికి తెలుగుకు ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తేనే మన మాతృభాష మనం కాపాడుకున్న వారం అవుతాము.
ఇకపోతే ఆధ్యాత్మికము ప్రతి ఒక్కరికి, ప్రతి మానవుడికి ఆధ్యాత్మికత అనేది తప్పనిసరి. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేటి సమాజంలో అహింసతో కూడుకొని హింసాయుత వాతావరణం నెలకొన్నది. మనిషిని మనిషి నిలువుత కాల్చివేస్తున్నారు. పాప భీతి అనేది లేకుండా పోయింది. కాబట్టి దైవభక్తి, ఆధ్యాత్మికత ప్రతి మానవుల్లో పెంపొందినాడు ఈ హింస ప్రవృత్తి, ద్వేషము ఇవాళ ఇలాంటివి విడనాడి శాంతియుతంగా సమాజంలో అందరు జీవించాలని కోరుకుంటున్నాను.
Bakti sadhanam వాట్సాప్ వేదికలో కూడా మీరు ఉన్నారు. ఆ యొక్క సమూహంలో పండితులు కూడా ఉన్నారు, చాలా మంది శతావధానులు ఇత్యాది పండితులు ఉన్నారు. మీకు ఆ సమూహం గురించి ఏమనిపిస్తుంటుంది? అందులో ఉంటారు కాబట్టి ఎప్పుడైనా చూస్తుంటారు కదా, ఆ సమూహం యొక్క నిర్వహణ కానీ సమూహంలో యొక్క వచ్చేటువంటి విషయాలు ఎలా ఉంటాయి? ఆ భక్తి సాధనం గురించి ఒక మాట చెప్పండి.
భక్తి సాధనం సమూహాన్ని నిర్వహిస్తున్న శ్రీ పండరి రాధాకృష్ణ గారు సాహిత్యపరంగా వారు ఎంతో సేవ చేస్తున్నారు. అంటే వారు స్వయంగా రచనలు చేయడం కాదు, రచనలు చేసిన వారి పండితులందరినీ ప్రోత్సహిస్తూ ఎన్నో పద్యాలను సమస్యలు ఇచ్చి రాబడుతున్నారు. చాలా చక్కటి పద్యాలను, శతకాలను పూర్తి చేయిస్తున్నారు వారి చేత. ఇంత సాహిత్య సేవ చేయిస్తున్న పండరి రాధాకృష్ణ గారి జీవితం ధన్యమైందని అనుకుంటున్నాను. తెలుగు భాషామ తల్లికి ఎనలేని సేవను కొనసాగిస్తున్నారు. ఇంకా అదేవిధంగా చంద్రమౌళీశ్వర దేవాలయం, లలితా చంద్రమౌళీశ్వర దేవాలయాన్ని
మీది హన్మకొండ వరంగల్ సైడ్ కాబట్టి అక్కడ సాహిత్య పండితుల గురించి ఒక మాట చెప్పండి, అక్కడ కవులు కళాకారుల గురించి.
నాటి నుండి నేటి వరకు మా ఓరుగల్లులో కవులకు లోటు లేదు. ఎంతో మంది వర్ధమాన కవులను కాకతీయ పద్య కవితా వేదిక ద్వారా కంది శంకరయ్య గారు లాంటి వారు ప్రోత్సహిస్తూ కవులను తయారు చేస్తున్నారు. మాకు పద్య మెలకువలు నేర్పిస్తూ అలవోకగా పద్యాలు రాసే విధంగా మమ్మల్ని తీర్చిదిద్దుతున్నారు. వీరి ఆధ్వర్యంలో మేము మరిన్ని రచనలు చేయగలమనే ధైర్యం మాకు వచ్చింది. అంతేకాకుండా శ్రీరామ్ గారు, శ్రీహర్ష గారు లాంటి అవధానులు ఉన్నారు. చాలామంది కవులు, కళాకారులు పుట్టినిల్లు మా ఓరుగల్లు. ధన్యవాదాలండి.
ఈరోజు చక్కటి విషయాలను తెలిపినటువంటి శ్రీమతి ముదిగొండ రమాదేవి టీచర్ గారికి హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ వీరు దినదినాభివృద్ధి చెందాలి, సాహిత్యంలో, సాహిత్య రంగంలో ఇటు ఆధ్యాత్మిక పరంగా కూడా ఎంతో రాణించాలని ఆకాంక్షిస్తున్నాము. హరి.